A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. పశ్చిమ ఏజెన్సీ జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం గ్రామ పంచాయతీలో కేంద్ర ప్రభుత్వానికి చెందిన పథకాలు మారుమూల గిరిజన ప్రాంతాల్లో తత్కాల్లో జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని ఆ గ్రామ సర్పంచ్ కుంజ పార్వతి అన్నారు.
వంకవారిగూడెం, ఏలూరు జిల్లా వంకవారిగూడెం, జీలుగుమిల్లి మండలం. మాకు ప్రధానమంత్రి గారు మీటింగ్ పెట్టినందుకు చాలా బాగా జరిగిందండి. మా గ్రామస్తులందరూ వచ్చి తెలుసుకున్నారండి. అధికారులు అందరూ వచ్చారండి, తెలియపరిచారండి, తెలుసుకున్నారండి. ఏదన్నా తెలియని ఉంటే అధికారులను అడిగారండి, తెలుసుకున్నారండి.
శుక్రవారం సర్పంచ్ అధ్యక్షతన జరిగిన గ్రామ సభకు ఎంపీడీఓ నిఖిల్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. జన్జాతీయ గౌరవ్ వార్స్ వేడుకలు జరుగుతున్న ఈ తరుణంలో గిరిజన సోదరి సోదరిమణులు అర్హత కలిగిన పనులు త్వరితగతిన పూర్తి చేసుకోవాలని తెలిపారు. మండల వ్యవసాయ శాఖ అధికారి కె గంగాధర్ మాట్లాడుతూ మండలంలో ఇప్పటి వరకు ఎనిమిది లక్షల సబ్సిడీతో అనేక వ్యవసాయ పనిముట్లు అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు Kunja Ramulu, housing A E Prasad, V H A S Priyanka, I C D S supervisor, సచివాలయ సిబ్బంది, పంచాయతీ అనుబంధ గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.